మంచి యూనివర్సిటీలో చదవాలని చాలామంది ఆశిస్తారు. ఎంత దూరంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా వెళ్ళాలి అనుకుంటారు. మన దేశానికి వచ్చే విదేశీ విద్యార్థులు కూడా భారీగానే ఉంటారు. మరి మన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? గతంతో పోలిస్తే ఈ సంఖ్య తగ్గుతోందా? అమెరికా కంటే రష్యా బెటర్ అనుకుంటున్నారా? గణాంకాలు ఇదే చెప్తున్నాయి. ఎందుకంటే గతేడాది విదేశాలకు వెళ్ళిన భారతీయ విద్యార్థుల సంఖ్య అంతకు క్రితం సంవత్సరంతో పోలిస్తే దాదాపు 15% తగ్గిపోయింది. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ పార్లమెంటుకు తెలిపిన వివరాల ప్రకారం 2023లో ఈ సంఖ్య మరింత పెరిగి 8,92,989 మందికి చేరింది. కానీ 2024లో ఈ సంఖ్య భారీగా తగ్గిపోయింది. 7,59,064 మందికి పడిపోయింది. అదే సమయంలో ఇన్నేళ్ళు అమెరికా, కెనడాకు క్యూ కట్టిన విద్యార్థులు ఇప్పుడు వేరే దేశాలు ఎంచుకుంటున్నారు. కెనడాకు వెళ్లే స్టూడెంట్స్ 41% తగ్గారు. కెనడా గతేడాది స్టూడెంట్ వీసా నిబంధనలను కఠినతరం చేయడమే ఇందుకు కారణం. అప్లికేషన్లను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తుండడంతో వీసా తిరస్కరణ రేటు భారీగా పెరిగింది. అదే సమయంలో రష్యాకు వెళ్లే విద్యార్థుల సంఖ్య చాలా పెరిగింది. 2023తో పోలిస్తే గతేడాది రష్యా వెళ్లిన విద్యార్థుల సంఖ్య 33.7% పెరిగింది. కెనడాతో పాటు అమెరికా, యూకే, ఆస్ట్రేలియా వెళ్లే విద్యార్థుల సంఖ్య కూడా గణనీయంగా తగ్గింది. అమెరికా వెళ్లే విద్యార్థుల సంఖ్య 2023తో పోలిస్తే 2024లో 12.9% తగ్గింది. అలాగే యూకేకు వెళ్లే విద్యార్థుల సంఖ్య 27.7%, ఆస్ట్రేలియాకు వెళ్లే విద్యార్థుల సంఖ్య 12% తగ్గింది. ఇక కోవిడ్ తర్వాత చైనాకు వెళ్లే విద్యార్థుల సంఖ్య కూడా భారీగా తగ్గింది. 2023లో 7,279 మంది చైనా వెళ్ళగా గతేడాది 4,978 మంది మాత్రమే చైనాకు వెళ్లారు. అదే సమయంలో రష్యా, ఫ్రాన్స్, జర్మనీలకు ఎంచుకునే భారతీయ విద్యార్థుల సంఖ్య పెరిగింది. 2022లో 19,784 మంది విద్యార్థులు రష్యాకు వెళ్ళగా 2023లో ఇది 23,503కు పెరిగింది. 2024లో మరింత పెరిగి 31,444కు చేరుకుంది. 2022లో ఫ్రాన్స్కు 6,406 మంది విద్యార్థులు వెళ్ళగా 2023లో ఆ సంఖ్య 7,484కు చేరింది. 2024లో ఈ సంఖ్య మరింత పెరిగి 8,536కు చేరుకుంది. అదే సమయంలో జర్మనీ వెళ్లే విద్యార్థుల సంఖ్య భారీగా పెరిగింది. 2022లో 20,684 మంది, 2023లో 23,296 మంది విద్యార్థులు జర్మనీ వెళ్ళగా 2024లో ఏకంగా 34,702 మంది విద్యార్థులు జర్మనీ వెళ్లారు. న్యూజిలాండ్ను ఎంచుకునే భారత విద్యార్థుల సంఖ్య కూడా బాగానే పెరిగింది. 2022లో 1,605 మంది ఉంటే 2024లో ఈ సంఖ్య 7,297కు పెరిగింది. ట్రంప్ రాకముందే వచ్చిన మార్పులు ఇవి. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికాలో విద్యార్థులకు సంబంధించిన రూల్స్ కఠినంగా మార్చిన తర్వాత అక్కడికి వెళ్లే స్టూడెంట్స్ చాలా వరకు తగ్గే అవకాశాలున్నాయి. వీళ్ళంతా మరో బెటర్ కంట్రీని వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.